మా బాబాయ్ని ఎవరు ఏమన్నా అసలు ఊరుకునేదే లేదు అంటూ mega power star Ram Charan serious అయ్యారట. మరి ఇంతకీ మెగా పవర్ స్టార్ రామ్ చరణ్కి ఎందుకు అంతలా ఆగ్రహం వచ్చింది అనే విషయాలు మాత్రం ఇప్పుడైతే పూర్తిగా తెలుసుకుందాం. జనసేన అధినేత సినీ నటుడు పవన్ కళ్యాణ్ గారి గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు. ఆయన రాజకీయాల్లోనూ అలాగే సినిమా రంగంలోనూ చాలా బిజీ బిజీగా ముందుకు సాగుతున్న తీరు ప్రతి ఒక్కరికి తెలిసిందే. అయితే మరి ఈ నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లో బిజీగా ఉండేసరికి ఆయన కేటాయించినటువంటి సినిమాలకి కాస్త బ్రేక్ పడిన సంగతి తెలిసిందే కదా. కానీ వాటన్నిటిని ఎట్టకేలకి కంప్లీట్ చేయాలనే ఉద్దేశంతో Harihara Veeramallu movie shooting complete చేశాడు పవన్ కళ్యాణ్ గారు. అయితే పవన్ కళ్యాణ్ గారు ఈ మూవీని కంప్లీట్ చేసిన నేపథ్యంలో మూవీ టీం అధికారికంగా జూన్ పన్నెండవ తేదీన ఈ సినిమా రిలీజ్ అవుతుందని చెప్పారు. కానీ ఇంతలోపే కొంతమంది సినీ ప్రముఖులు ఈ మూవీని థియేటర్లోకి రాకుండా ఆపివేయాలని జూన్ ఒకటవ తేదీ నుంచే థియేటర్స్ మూసివేస్తాము అంటూ చెప్పుకొచ్చారు. దీంతో ఈ విషయాలు తెలుసుకున్నటువంటి mega power star Ram Charan స్పందించారట. ఇక ఆయన మాట్లాడుతూ, మా బాబాయ్ పవన్ కళ్యాణ్ గారు ఎల్లవేళలా ప్రతి ఒక్కరికి మంచి చేయాలని చూస్తాడు. ఇక సినిమా ఇండస్ట్రీకి ఎప్పుడు చూసినా కానీ మంచి చేయాలనే ఆలోచన అతనిలో ఉంటుంది. అంత గొప్ప మహానుభావుడు, అంత గొప్ప మహా వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అలాంటి మా బాబాయ్ గారి యొక్క సినిమాని ఆపివేయాలని చూస్తారా? అసలు ఊరుకునేదే లేదు అంటూ దానికి తగిన శాస్తి అనుభవించాల్సిందే అంటూ పవన్ కళ్యాణ్ గారి యొక్క ఈ విషయంపై స్పందించారట mega power star Ram Charan. దీంతో ఈ విషయాలు కాస్త నెట్టింట వైరల్గా మారుతూ ఉన్నాయి.